అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. వంగవీటి మోహన్ రంగా గారు విజయవాడ శాసనసభ్యులుగా ఉన్నారు. ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఆయన సొంత పని కోసం, ఆయన ఇంటి పని కోసం కాదు, నిరుపేదలకు ఇళ్ల పట్టాల కోసం, వారి జీవితాల్లో వెలుగు నింపేదాని కోసం, ప్రభుత్వాన్ని ప్రశ్నించేదాని కోసం ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే అత్యంత పాశవికంగా తెల్లవారుజామున ఆయన్ని వేట కొడవలతో అయ్యప్ప స్వామి మా దేవుడు ముసుగు వేసుకొని కొంతమంది దుండగులు ఆయన ప్రాణాన్ని బలిగొన్నారు. ఆయన ప్రాణాన్ని బలిగొని 37 సంవత్సరాలైనా ఈ రోజుకు కూడా వంగవీటి మోహన్ రంగా అనే పేరు వినపడుతుందంటే ఆయన ఎంత గొప్పతనమో మనం తెలుసుకోవచ్చు. వంగవీటి మోహన్ రంగా గారు కేవలం ఓ కులానికో, ఓ మతానికో, వర్గానికో, ఓ ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. ఆయన ప్రజానాయకుడు. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు ఉండే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు ఆంధ్రప్రదేశ్ మీరు వెళ్ళొద్దు, మీకు థ్రెట్ ఉందండి అంటే, ఆ రోజు వంగవీటి మోహన్ రంగా గారు, అమ్మా మీరు రండి, మీకు మేము సెక్యూరిటీ కల్పిస్తాం, మీ సభను విజయవంతం చేస్తామని చెప్పి ఎన్ఎస్జీ కమాండోస్ అయితేనేమి, దేశంలోని అత్యున్నతమైన సెక్యూరిటీ కూడా ఒప్పుకోలేదు ఆంధ్రప్రదేశ్కి వచ్చేదానికి. ఆ రోజు ఇందిరాగాంధీ గారికి సెక్యూరిటీ ప్రొవైడ్ చేసి సేఫ్ గా తిరిగి ఢిల్లీ పంపించారు. అటువంటి గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తున్న వ్యక్తి మన దేవరకొండ సీనన్న. చిన్న చిన్నగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వంగవీటి మోహన్ రంగా గారిని మన నెల్లూరు జిల్లాలోనే తొలి విగ్రహం వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం మన కావలి నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు గారి సహకారంతో మన కావలిలో నెలకొల్పడం ఎంతో సంతోషకరం. ఇటువంటి గొప్ప నాయకుడిని ప్రతి ఒక్కరు స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ముందుకెళ్లాలని చెప్పి పేరు పేరున ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. జై హింద్.